వాణి భావన ఈనాటి కార్యక్రమంలో ఉత్సాహం గురించి డాక్టర్ పి సుమతి నరేంద్ర గారి లఘు ప్రసంగం వింటారు.
మనిషి ఏది సాధించాలన్నా ముందుగా ఉండవలసింది ఉత్సాహం. మంచి సంకల్పంతో పనిని ప్రారంభించి తగిన వనరులను సమకూర్చుకుని పట్టుదలతో కృషి చేస్తే సాధించలేనిది ఏదీ ఉండదు. అయితే ఉత్సాహం లేని సందర్భంలో ఏ పని ప్రారంభించాలని అనిపించదు. అందుకే అన్నిటికంటే ముందుగా ఉండవలసింది ఉత్సాహం. ఉత్సాహం ఎందుకు కొరవడుతుంది కొంతమందిలో అని ఆలోచిస్తే రెండు కారణాలు ప్రధానంగా కనిపిస్తాయి. ఒకటి శరీరానికి సంబంధించింది, అంటే అనారోగ్యం, నిస్సత్తువ మొదలైన లక్షణాలు. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అన్నాడు కాళిదాసు. ఏ ధర్మాన్ని సాధించాలన్నా ముందుగా శరీరం సహకరించాలి. ఆంగ్లంలో కూడా ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనసు ఉంటుంది అంటున్నారు. దేశాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి తనకు ఉక్కు కండరాలు, ఇనుప నరాలు కలిగిన వంద మంది యువకులు ఉంటే చాలని వివేకానందుడు అన్నాడు. ఈ సురోమని మనుషులుంటే దేశమేగతి బాగుపడునోయ్ అన్నాడు గురజాడ అప్పారావు. కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు అన్నాడు శ్రీశ్రీ. వీటన్నిటి సారాంశం ఒకటే, ఆరోగ్యకరమైన వ్యక్తులుంటేనే పటిష్టమైన సమాజ నిర్మాణం సాధ్యము అని. ఉత్సాహం ఉరకలు వేస్తుంటే కొండలనైనా పిండి గొట్టగలమనే ధైర్యం వస్తుంది. ఏ పనైనా సాధించగలమనే ఉత్సాహం కలుగుతుంది. ఉత్సాహం లేని వ్యక్తి తనకు తాను భారం అవుతాడు. సమాజ నిర్మాణానికి ఎంతమాత్రం పనికిరాడు. ఉత్సాహం లేకపోవడానికి మరో ముఖ్య కారణం మనసుకు సంబంధించింది. ఆత్మవిశ్వాసం కొరవడిన వారు ఏ పనులూ చేయలేరు. ఏదైనా పనిని మొదలుపెట్టినా నమ్మకం లేక మధ్యలో వదిలిపెడతారు. తమకు నమ్మకం లేని వారు ఇతరులను కూడా నమ్మరు. ప్రతి దానిని, ప్రతి ఒక్కరిని అనుమానిస్తారు. దీంతో వారికి, వారికి సంబంధించిన అందరికీ జీవితం దుర్భరమవుతుంది. పిల్లలకు తల్లిదండ్రుల నుంచి, సహోదరుల నుంచి, పెద్దయ్యాక గురువుల నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. వారికి చేతకాని ఏ పనినైనా ప్రయత్నిస్తే అదే వస్తుంది అన్న ధైర్యాన్నివ్వాలి తల్లిదండ్రులు, గురువు కూడా. పెద్దలు ఆ భావనను క్రమంగా ప్రోధి చేయాలి. ఒక్కొక్కప్పుడు శారీరకంగా బలహీనులైన వారు కూడా గొప్ప విజయాలను అందుకుంటారు. వారిలో ఉండే ఉత్సాహం వారిని పురికొల్పుతుంది మొదట. తర్వాత వారి కృషి, పట్టుదల వలన ఆ పనులు విజయవంతమవుతాయి. గణితంలో శ్రీనివాస రామానుజం శిఖర స్థాయికి చేరుకోవడానికి ఆ ఉత్సాహమే కారణం. శారీరక అవరోధాలను అధిగమించి తాము అనుకున్న లక్ష్యాలను సాధించిన మహనీయులు మనకు స్ఫూర్తి ప్రదాతలు.
ఉత్సాహ ప్రభు మంత్రశక్తియుతమే అని ప్రహ్లాదుణ్ణి అడుగుతాడు హిరణ్యకశిపుడు విద్యారంభ సమయంలో. ఇక్కడ కూడా విద్యా సముపార్జనకు మొదట కావలసింది ఉత్సాహమే అని చెప్పబడుతున్నది. ఉత్సాహంతో ముందుకు పోయే వాళ్లను ఈర్ష్యాసూయలతో వెనక్కు లాగుతారు మరికొందరు. ఆత్మ న్యూనతతో బాధపడేవారు తాము చేయలేని పనిని ఎవరూ చేయలేరు అనుకుంటారు. ఒక్కొక్కప్పుడు తెలియని తనంతో తల్లిదండ్రులు కూడా పిల్లలను అసమర్థులుగా ముందే అనుకుని నిరుత్సాహపరుస్తారు. ఉపాధ్యాయులలో కూడా కొంతమంది ఇలాంటి వారు ఉంటారు. ముందే ఒక అభిప్రాయానికి వచ్చి విద్యార్థులను చేతకాని వారని నిరుత్సాహపరుస్తారు. ఆరంభింపరు నీచమానవులు అని ఆరంభించి వదిలివేసేవారు మధ్యములని, ఫలితం సాధించే వరకు వదిలిపెట్టని వారే ఉత్తములు అని భర్తృహరి అంటాడు. మళ్ళీ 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 ప్రయత్నించు, చివరకు విజయం నీదే అవుతుంది అనని ప్రోత్సహించాలి పెద్దలైన వారు. అయితే ఉత్సాహం హద్దులు దాటకూడదు. ఆవేశంగానో ఉద్రేకంగానో మారకూడదు. ఆలోచనాత్మకంగా ఉండే ఉత్సాహం ప్రయోజనకారి అవుతుంది అని అనుక్షణం గుర్తుంచుకోవాలి. ఇతరులను బాధపెట్టేది ఏదీ మంచిది కాదు. మంచి పనులు చేయడానికి ఉత్సాహం చూపించాలి కానీ దుర్జన వ్యవహారానికి కాదు. ఒక విధంగా చూస్తే ఉత్సాహం పదునైన ఆయుధం వంటిది. ఉపయోగించడంలో నేర్పు, ఓర్పు ఉండాలి. సంయమనం కూడా అవసరమే. అప్పుడే అది సత్ఫలితాలను ఇస్తుంది.
ఉత్సాహం గురించి డాక్టర్ పి సుమతి నరేంద్ర గారి భావజాలమది. ఈనాటి భావన ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి.